హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు అటుకుల ఉప్మా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది కేవలం ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, మనం ఇంట్లో ఈజీగా ఇలా ఉప్మాని తయారు చేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో మనకు ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి లావు అటుకులు. ఇలా ఒక పెద్ద గిన్నె తీసేసుకొని అందులో ఈ అటుకులు వేసేసుకోవాలి. ఈ అటుకులు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల నీళ్ళు పోసేసి వీటిని శుభ్రంగా ఇలా ఒక్కసారి ఒక నిమిషం పాటు ఇలా చేత్తో కలుపుతూ వాటిపైన ఉండే డస్ట్ తీసేయాలి. తర్వాత వీటిని మనం డ్రైన్ అవుట్ చేసుకోవాలి. ఎక్కువసేపు నీళ్ళలో ఉంచకండి, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి ఇవి. ఒక్క నిమిషం పాటు కడిగి ఇలా డ్రైన్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను పల్లీలు తీసుకొని అందులో వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూను జీడిపప్పు కూడా వేసుకోవాలి. పోపు దినుసులు కూడా వేసి వీటిని లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు తీసుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ అటుకులను అందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆ పోపు బాగా వీటికి పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసి మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా పక్కకు తీసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు నిమ్మకాయలు రసం కూడా పిండేసుకోవాలి. తర్వాత చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా చల్లేసి లాస్ట్లో ఒకసారి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం నిమ్మకాయ పిండాం కాబట్టి పుల్ల పుల్లంగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. అటుకులతో ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలా ఐదే నిమిషాల్లో మనం ఎంతో టేస్టీగా ఉండే AtukulaUpma తయారు చేసుకొని తినొచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.